387వ నామము షాడ్గుణ్య పరిపూరిత. ఓం షాడ్గుణ్య పరిపూరితాయై నమః. షాడ్గుణ్య అంటే, షడ్గుణ్య అంటే ఆరు, షట్ అంటే ఆరు గుణములతో పరిపూర్ణమైన ఆరు గుణములతో నిండి ఉన్న తల్లి అని అర్థం. ఈ ఆరు గుణాలు ఏమిటి అంటే సమగ్రమైనటువంటి ఐశ్వర్యము, 2 ధర్మము, 3 యశస్సు, 4 సంపద, 5 జ్ఞానము, 6 వైరాగ్యము. ఇంకొకసారి, సమగ్రమైన ఐశ్వర్యము మొదటిది, రెండవది ధర్మము, మూడవది యశస్సు, నాలుగవది సంపద, ఐదవది జ్ఞానము, 6 వైరాగ్యము అన్నారు. ఈ ఆరింటికి భగము అంటారు, భగము అని పేరు. ఈ ఆరు కలిపి, ఈ ఆరింటిని కలిపి భగము అంటారు. ఈ ఆరు గుణాలు కలిగినటువంటి తల్లిని భగవతి అంటారు. అందువలన ఆమె షాడ్గుణ్య పరిపూరిత. ఈ ఆరు గుణాలు పరిపూర్ణంగా నిండుగా ఉన్నటువంటి తల్లి గనక షాడ్గుణ్య పరిపూరిత అన్నారు. ఇక్కడ సమగ్రమైన ఐశ్వర్యము. ఐశ్వర్యము అంటే ఒక్క ధనం ఒక్కటే ఐశ్వర్యము అనుకుంటాము, కానీ అష్టైశ్వర్యములు అంటాము, అష్టలక్ష్ములు అంటారు. ఈ 8 లక్ష్మీ స్వరూపమే, అమ్మ స్వరూపమే ఐశ్వర్యమే. అంటే ధనం ఒక్కటే కాదు, విద్య, సంతానము, ధాన్యము, ధనము, విజయము అన్నీ కూడా అలా అన్ని లక్ష్ములు కలిపి అష్టలక్ష్ములు అంటారు, అష్ట ఐశ్వర్యములు అంటారు. అష్ట ఐశ్వర్యములే కాదు, ఐశ్వర్యము అంటే మనకి ఉన్న ప్రతిదీ ఐశ్వర్యము కిందే. అంటే ప్రతి దానికి ఒక విలువ అనేది ఉంటుంది, ఆ విలువే ఐశ్వర్యము. తెలుసుకుంటే ప్రతిదీ మనకి ఐశ్వర్యంగానే గోచరిస్తుంది, లేకపోతే లేదు. తల్లిదండ్రులు ఉండటము ఒక ఐశ్వర్యము, కానీ అది అంటే వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళు చెప్పేటువంటి మాటలు, ఆ సూచనలు పాటిస్తే వాళ్ళకి యశస్సు వస్తుంది. వాళ్ళు పూర్తి పరిపూర్ణులు అవుతారు, చక్కగా ఆ మంచి అభివృద్ధిలోకి వస్తారు. మరి చెప్పేవాళ్ళు లేకపోతే ఆ ఐశ్వర్యాన్ని కోల్పోయినట్లే కదా. అలా తల్లిదండ్రులేంటి, మంచి స్నేహితులు. మంచి స్నేహితులు ఉంటే మనకి ఆపదలో ఆదుకున్నవాడు, అండగా ఉన్నవాడే నిజమైన స్నేహితుడు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి అంటారు. అంటే డబ్బులు ఉన్నప్పుడు మన దగ్గరికి అందరూ వస్తారు, వాళ్ళందరూ స్నేహితులు కాదు. అది పెద్ద అజ్ఞానం. డబ్బులు లేకపోతే ఎవరు నిజంగా ఆప్తులుగా అండగా అవసరాలకి ఆదుకుంటూ, డబ్బు ఒక్కటే కాదు అవసరం అనేది, ప్రతి మనిషికి అన్ని రకాలుగాను అండదండలు కావాలి. ఆ అండదండలు అనేది నిజమైన స్నేహితుడు ఇస్తాడు. అలా నిజమైనటువంటి బంధువులు ఇవన్నీ అవసరం వచ్చినప్పుడే ఎలాంటి వాళ్ళు అనేది తేలుతుంది. మామూలుగా అందరూ ఒకటే అనుకుంటాం, కానీ అవసరం వచ్చినప్పుడు నిజంగా నిలబడినవాడు, అండగా ఉన్నవాడు, ధైర్యం చెప్పినవాడు వాడే నిజమైన ఆప్తుడు. స్నేహితుడు అవ్వనివ్వండి, బంధువులు అవ్వండి. అలా ఈ మరి స్నేహితులేంటి, ఒక ఐశ్వర్యము అంటే ధనం ఏంటి, సంతానము, మంచి సంతానము ఎంతో గొప్ప ఐశ్వర్యము, గొప్ప అదృష్టము, గొప్ప ఐశ్వర్యము కిందే లెక్క. మరి సౌభాగ్యము, భర్త మంచిగా దొరకటము ఒక ఐశ్వర్యము. అలా భర్త, బిడ్డలు, తల్లిదండ్రులు, మరి అత్తమామలు, తర్వాత బంధువులు, అన్నీ ప్రతిదీ కూడా ఐశ్వర్యమే. ఇవే కాదు, బంధుత్వాలే కాదు, మనకి ఒక మంచి మాట చెప్పేవాళ్ళు దొరికితే అది ఐశ్వర్యమే. మంచి గురువు దొరికితే ఐశ్వర్యము. మన మంచిని కోరేవాళ్ళు మన పక్కన ఉండటమే ఒక ఐశ్వర్యము. అలా ప్రతిదీ మంచి అనేదంతా కూడా ఐశ్వర్యము కిందే వస్తుంది. అలా ఐశ్వర్యాలు మంచి అంతా కలిపితే మహా సమగ్రమైనటువంటి ఐశ్వర్యము. ఆ అమ్మ సమగ్రమైనటువంటి ఐశ్వర్యం అమ్మ దగ్గర లేనిదేమీ లేదు కదా. అన్ని ఐశ్వర్యాలు అమ్మలోనే ఉన్నాయి. అమ్మని అడిగిన వాళ్ళకి అమ్మే ఇస్తుంది.
అలా అమ్మ ఇచ్చేటువంటి తల్లి మనకి అండగా ఉంది. అందుకని మనకి కావలసిన ఐశ్వర్యాలన్నీ కూడా మనకి అమ్మ ఇస్తుంది. ధర్మము. ధర్మము అంటే ఒక్కటే మాట, ఎదటి వాళ్ళని బాధ పెట్టని లక్షణమే ధర్మము. ఎదటి వాళ్ళకి ఒక మంచి పని చేయటమే ధర్మము. ఎదటి వాళ్ళు మంచి కోరటమే ధర్మము. ఇవన్నీ కూడా ధర్మము అంటే ఒకళ్ళని ఎదటివాడి ఆనందాన్ని మనము చక్కగా చూడాలి, వాళ్ళని ఆనందపరచాలి అనుకోవటం పెద్ద ధర్మం. అదే అసలైన ధర్మము. అలా ఈ ధర్మాలన్నీ ఎక్కడున్నాయంటే మనకి వేదాల్లో చక్కగా శాస్త్రాల్లో అన్ని ధర్మాలు మనకి చెప్తున్నారు, చూపిస్తున్నారు. అవన్నీ మనము అన్నీ మనం ఎక్కడ ఆచరిస్తాము, మనం ఎక్కడ మనము నడవలేము, దానికి దండం, అసలు ఆ ధర్మాలే తెలుసుకోకూడదు అనేటువంటి భావం కూడా వస్తుంది. అలాంటి భావం రాకూడదు. తెలుసుకోవాలి అనేటువంటి భావం ఉండాలి. తెలుసుకోవాలి. తెలుసుకున్నాక వాటిలో ఉన్న వాటిని కనీసం ఒక్కొక్కటి మొదలు పెడితే ఒకటి మనం చెయ్యగలిగింది ఇది చెయ్యగలము పర్వాలేదు అని వచ్చి మొదలెట్టామనుకోండి, ఏదైనా రుచి తెలిస్తే ఆ అనుభవంలోనే ఆనందం తెలిస్తే ఎవరైనా ముందుకే అలా వెళ్ళిపోతారు. ఇప్పుడు బిడ్డకి అసలేమీ తెలియనప్పుడు తలకాయ ఇట్టిట్టా తిప్పుతుంది, ఆ నోటికి తేనె రాస్తున్నాం అనుకోండి, ఆ రుచి తెలియనప్పుడు తలకాయ ఇట్టిట్టా అంటే పట్టుకుని గట్టిగా నోటికి కొంచెం రాస్తే మళ్ళీ కావాలని ఆ లొట్టలు వేసుకుని తిని మళ్ళీ లొట్టలు వేసుకుంటూ ఏలు పట్టుకుని చీకేస్తుంది, ఇంకా కావాలని తాపత్రయపడుతుంది. అంటే దేనిలోనైనా రుచి తెలిస్తేనే కదా ముందుకెళ్ళేది, మళ్ళీ మళ్ళీ మనం కోరుకునేది. ఆ రుచే తెలియకపోతే మరి దాన్ని మళ్ళీ ఎలా స్వీకరిస్తారు? బాగుంది లేదు అనేది తెలియాలి అంటే రుచి చూస్తేనే తెలుస్తుంది. రుచి చూడకుండానే బాగోలేదు అని చెప్పడం అనేది అజ్ఞానమే కానీ జ్ఞానము కాదు. నువ్వు రుచి చూసిన తర్వాత నీ నోటికి బాగోకపోవచ్చు, దాందే ఉంది, ఇంకొకళ్ళకి అమృతంలాగా ఉండొచ్చు. ఏదైనా సరే. అందుకే జోహోకో రుచి పుర్రెకో బుద్ధి అన్నారు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళకి రుచించవచ్చు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి రుచించకపోవచ్చు. పదార్థం ఒకటే, కానీ ఒకళ్ళకి అదే అమృతంగా ఉండొచ్చు, ఒకళ్ళకి అదే విషంగా ఉండొచ్చు. అది మనం ఎవరి జిహ్వను బట్టి వాళ్ళకి, ఎవరి బుద్ధిని బట్టి వాళ్ళకి ఉంటుంది. దానికి మనమేమీ చెప్పలేము. కానీ రుచి అనేది చూసిన తర్వాతే దాన్ని నిర్ణయించాలి. వాళ్ళ విషయంలో అయినా నిర్ణయించాలంటే చూస్తే కదా, చూడకపోతే రుచి తెలియదు, బాగోలేదు అనటం కాదు, ధర్మం కాదు. అలా ప్రతిదీ మంచి పనులను చెయ్యటమే ధర్మ మార్గంలో నడవటము. యశస్సు, యశస్సు అంటే కీర్తి. వీళ్ళు మంచి ధర్మ మార్గంలో నడిచేటువంటి వాణ్ణి ధర్మదేవత అంటారు, ఆ ధర్మ మూర్తి అంటారు. అలా ఆ యశస్సు కీర్తి, ఇంత చేశాడు, అంత చేశాడు, అట్లాంటి వాడు ఇట్లాంటి వాడు అని చెప్పుకుంటారు. అదే కీర్తి, అదే యశస్సు. మంచి కీర్తి సంపాదించుకున్నటువంటి వాడు చచ్చిపోయినా బ్రతికిన వాడి కింద లెక్క. ఆ మంచి కీర్తి అనేది ఉంటే, మంచి కీర్తి అనేది మనకి ఉంటే దాన్ని అప్పుడు మరణించిన బ్రతికిన వాడి కింద లెక్క. అటువంటి యశస్సుని సంపాదించాలి అంటే ఎంతో కష్టపడాలి, ఎంతో సాధన చెయ్యాలి. మరి మంచి పని చెయ్యాలి అంటే ఎప్పుడైనా కష్టమే. చెడు పనికి కష్టం ఉండదు, మంచి పనికి కష్టపడాలి, ఇష్టపడాలి. ఇష్టమైతే అది కూడా కష్టం కాదు. మనం మంచి పని చెయ్యాలి అని మనము ఇష్టంగా మనము నిర్ణయించుకుంటే ఏది కష్టం కాదు. ఇష్టమైతే ఏది కష్టం కాదు. ఇష్టము లేకపోతే అతి తేలికైనది కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. నేను చేయలేను, నా వల్ల కాదు అంటాడు. అదే ఇష్టమైన పని అయితే ఎంత కష్టమైనా, అయ్యో నువ్వు అంత కష్టమైన పని చేయలేవు వద్దు అంటే అదెంత, ఏం పర్లేదు చేయగలను అని చేస్తాడు. అలా మంచి పనులకి ఉద్యుక్తులయ్యి చక్కగా మంచి పనులు చేస్తూ ఉంటే దానంతట అదే వస్తుంది యశస్సు. మనం కావాలనుకుంటే ఏది రాదు. కావలసిన పనులను, దానికి ఏది రావాలనుకుంటామో దానికి కావలసిన పనులను చేస్తే దానంతట అదే వచ్చేదే యశస్సు. నాకు పేరు కావాలి, పేరు కావాలి అని ఆత్రతగా పేరు కోసం చేస్తే నిజమైన యశస్సు కాదది, నిజమైన కీర్తి కాదది. ఎందుకంటే అది రజోగుణంతో పేరు కోసం, పేరు మీద పేరు కోసం చేసేటువంటి పనులు పరిపూర్ణమైనవి కాదు. అంటే అక్కడ రజోగుణంతో ఆ పేరు కోసం చేస్తున్నాడే కానీ మనస్ఫూర్తిగా చేయటల్లా. అందుకని అది నిజమైన యశస్సు కాదు. ఎదురుగా కీర్తిస్తారు, అబ్బ నువ్వు అంతటోడు ఇంతటోడు అంటారు. వెనకాల ఈడన్నీ గొప్ప కోసం చేసేదే కానీ హృదయపూర్వకంగా చేసేది కాదు అంటారు. అది నిజమైన యశస్సు కాదు. సంపద. సంపద అంటే ఈ అన్నీ సంపదలే. ఇప్పుడు ఇందాక అనుకున్నట్లుగానే ఐశ్వర్యములన్నీ సంపదల కింద చెప్పుకోవచ్చు. సంపద అంటే ధనం ఒక్కటే సంపద కాదు. ఇలా అన్నీ కూడా కీర్తి కానీ జయము కానీ అన్నీ కూడా ఇవన్నీ కూడా సంపదలే. ఐదవది జ్ఞానము. ఏమి జ్ఞానము? లౌకిక జ్ఞానం ఉండాలి. మరి లౌకిక జ్ఞానంతో పాటు పారమార్థిక జ్ఞానం ఉండాలి, ఆత్మజ్ఞానం ఉండాలి, బ్రహ్మజ్ఞానం ఉండాలి. ఇవన్నీ ఇన్ని రకాల అంటే బ్రహ్మజ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, పారలౌకిక జ్ఞానము, ఇవన్నీ కూడా పరమార్థ జ్ఞానము అన్నీ ఒకటే. ఆ ఆత్మజ్ఞానాన్ని అన్నీ ఈ జ్ఞానము ఆ జ్ఞానము అన్నీ ఉండాలి. లేకపోతే మరి పరిపూర్ణత రాదక్కడ. జ్ఞానము, వైరాగ్యము. వైరాగ్యము అంటే రాగము లేకుండా ఉండటమే విరాగము. రాగం అంటే ప్రేమ, విరాగము అంటే దాని మీద మోహము ప్రేమ లేకుండా ఉండటమే విరాగము. దాన్నే వైరాగ్యము అంటారు. ఈ వైరాగ్యం అనేది ఎలా ఉండాలి అంటే అన్ని పనులు మనము చేస్తూ ఉండాలి, కానీ వాటి మీద రాగము ద్వేషము ఉండకూడదు అంటున్నారు. ఇక్కడ రాగం ఒకటే చెప్తున్నారు. అంటే రాగము లేకుండా ఉండాలి. రాగము కూడా ఒక బంధమే. మనిషిని బంధించేది రాగము. ప్రేమ, ప్రేమ పెద్ద బంధం అవుతుంది. ద్వేషము బంధమే అయితే ప్రేమ కూడా బంధమే. ఇప్పుడు సత్వగుణము బంగారు సంఖ్యలైతే, రజోగుణము వెండి సంఖ్యలైతే, తమో గుణము ఇనప సంఖ్యల అని చెప్పారు. ఏదైనా సంఖ్యల సంఖ్యలే, అరెస్టే అంటే బంధించడమే కదా. కాకపోతే ఆ సంఖ్యలకి ఉన్న విలువను బట్టి ఇక్కడ మనకి మారేదేమీ లేదు. ఏదైనా బంధమే. ఇప్పుడు అదే ప్రేమ అనేది సత్వగుణంతో కూడుకున్నటువంటి బంధము అనుకోండి. మరి అది కూడా మనల్ని బంధిస్తుంది, ముక్తికి మార్గము ఇవ్వదు. ఈ బంధాల్లో చిక్కుకున్నటువంటి వాడు మళ్ళీ జన్మ జన్మలకి వస్తూ ఎత్తుతూ ఉంటాడు, మరణిస్తూ ఉంటాడు. ఈ జన్మ పరంపరలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. ఆ బంధము నుండి అంటే రాగము నుండి బయటపడినటువంటి వాడు విరాగి. ఆ వైరాగి అదే బైరాగి. వకారానికి బకారానికి తేడా లేదు అంటారు సంస్కృతంలో.
అలాగే బైరాగి అంటారు, విరాగి అంటారు, ఇవన్నీ కూడా ఒకటే. వాళ్ళకి ఈ రాగముల యందు దేని యందు మోహము, ప్రేమ, రాగము అనేది లేనటువంటి స్థితే చివరికి మనిషిని ముక్తికి తీసుకెళ్ళేది. ఈ ముక్తికి మార్గమైనటువంటిదే ప్రధానమైనది వైరాగ్యము. వైరాగ్యము కలిగితేనే ముక్తి పదంలో అడుగు పెట్టినట్లు. అలా ఈ ఆరింటికి అమ్మ ఈ షడ్గుణాలు అంటారు. ఈ ఆరు అమ్మ దగ్గర అన్నీ పరిపూర్ణంగానే ఉన్నాయి. కాకపోతే ఏమేమిటి, ఏవి షడ్గుణాలు, ఏవి ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకుంటున్నాం. అమ్మ దగ్గర పరిపూర్ణంగా ఈ ఆరు గుణాలు ఉన్నాయి కనుక అమ్మ ఈ ఆరు గుణాలను ఏమన్నారు? భగము అన్నారు. ఈ భగముతో కలిగినది కనుక భగవతి. అందువలన అమ్మ షాడ్గుణ్య పరిపూరిత అన్నారు. ఈ షాడ్గుణ్య పరిపూరిత ఇక్కడ సర్వజ్ఞ, ఇక్కడ ఇంతకుముందు చెప్పినటువంటి షడంగ దేవతల్లో సర్వజ్ఞత్వము అని ఉంది కదా, అది హృదయదేవి. ఈ ఖడ్గమాల్లో దేవతల పేర్లు మాల, దేవతల పేర్లన్నీ మాలగా చెప్పారని అన్నారు కదా. అలాగే ఈ సర్వజ్ఞత హృదయదేవితో అనుబంధం కలిగి ఉంది. నిత్యతృప్త శిరోదేవి, అనాదిబోధ శిఖాదేవి, స్వతంత్రత కవచదేవి, అలుప్తత నేత్రదేవి, ఆరు అనంతత అస్త్రదేవతకు సమన్వయం. ఈ మంత్రములు, మంత్రాక్షరములు, మంత్రదేవతలు అన్నీ అందరూ ఎక్కడున్నారు? శ్రీచక్రములో ఉన్నారు. అమ్మ బిందు స్వరూపముగా శ్రీచక్రము పైన బిందువు స్వరూపముగా అమ్మ ఉంది. వీళ్ళందరూ అమ్మని సేవిస్తూ ఉన్నారు. అలాగే ఇంకా మనకి ఇంతకుముందు ఎన్నోసార్లు ఈ శ్రీచక్రం అంటే ఎక్కడుంది అంటే మనలోనే ఉంది. ఈ ఆరు చక్రాలు ఉన్నాయి. ఆరు చక్రాలకి దళాలు ఉన్నాయి, అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాల యొక్క సమూహమే ఈ మన యొక్క అక్షరాలు, మనకి దేవతలు అందరూ కూడా మనలోనే ఉన్నారు. అక్షరాల సముదాయమే ఈ జ్ఞానము. అలా అన్నీ మనలోనే ఉన్నాయి. అలాంటి ఈ మనలో ఉన్నటువంటి వాటన్నిటినీ మనము అసలు ఏమున్నాయి, బయట ఏమున్నాయి, అవి మనలో ఉన్నాయా, ఎలా ఉన్నాయి అనేదే మనము తెలుసుకుంటున్నాము. అమ్మ ఈ లలితా సహస్రనామాల ద్వారా మనకి మనలో ఉన్న వాటిని మనకి తెలియజేస్తోంది. ఈ జగత్తులో ఏమున్నాయి, ఆ జగత్తులోవి మనలో ఎలా ఉన్నాయి అని ఒక్కొక్క మహిమతో కూడుకున్నటువంటి ఈ నామాలు ఒక్కొక్కటి మనకి మహత్తుగా మనకెంతో మహత్యాన్ని చూపిస్తున్నాయి. మా వాటిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనకి తెలియజేస్తున్నాయి. అటువంటి షాడ్గుణ్య పరిపూరిత మాతకి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా సుఖి.